తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్మికులకు 13 గంటలు పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఏఐటియుసి రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లూరు జాన్ తెలిపారు. కార్మికులతో 13 గంటలు పని చేయించాలనే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని కల్లూరు జాన్ కోరారు. 8 గంటలు పని దినాన్ని 13 గంటలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం విచారకరమన్నారు. కార్మికుల జీతాలు పెంచకపోగా పని వేళలను పెంచడం దారుణమన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు శివకుమార్, కందప్ప, శ్రీనివాసులు, కార్మికులు పాల్గొన్నారు.
13 గంటల అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే, కార్మికులకు వ్యతిరేకంగా అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే కావచ్చు, డిఏ కావచ్చు, అరియర్స్ కావచ్చు, ఎన్ని విధానంలో భారత రాజ్యాంగం చట్ట ప్రకారం పర్మనెంట్ ఉద్యోగికి ఎలా ఇస్తావో అవుట్ సోర్సింగ్ వ్యక్తికి అలా ఇవ్వాలన్న విధానం ఉత్తరప్రదేశ్లో ఆగస్టు 14వ తారీఖున గౌరవ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎక్కడ ఉన్నారు నరేంద్ర మోడీ గారు? మీరు ఏమై ఉన్నారు? మీరు రాజ్యాంగం బద్ధమైన ప్రభుత్వం పరిపాలన చేస్తున్నారా లేదా బ్రిటిష్ పరిపాలన చేస్తున్నారా? ఇది స్వతంత్ర భారతదేశం. ఈ రోజు మీరు ప్రధానమంత్రి అయ్యారు, రేపు నేను అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇక్కడున్న కార్మికులందరూ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ఆ రోజు మేము నిలదీస్తాం. మీరు చేసినటువంటి రాజ్యాంగం వ్యతిరేక విధానం, మీరు సొంత రాజ్యాంగం నిర్ణయించుకున్నారు కాబట్టి సరైన విధానం కాదని మేము నిరూపించగలం. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో అన్ని ప్రభుత్వ సంస్థల దగ్గర ఈరోజు AITUC, All India Trade Union Congress AITUC ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా అంతర్యం ఏంటంటే, కార్మికులు రోడ్డున పడే పరిస్థితికి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు కార్మికుల మీద కన్ను ఎర్ర చేసే పరిస్థితికి వచ్చింది. ఇప్పటి వరకు మేము సుమారు సంవత్సరం దాటుతున్న ఎలక్షన్ అయినా కూడా కార్మికులకు సాయం చేసే దిశగా ప్రభుత్వం ఉంటుందని ఆశపడి ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే 2 రోజుల క్రితం అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం 13 గంటల పని దినము తీసుకొని రావడం ఇది దారుణం, అన్యాయమని ఏఐటీసీగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ కార్మిక హక్కులని ఒక్క 13 గంటలతో అన్యాయం చేయడం సరైన విధానం కాదని అంటున్నాం. ఉదయం 6 గంటలకు వెళ్ళి రాత్రి ఏ టైంలో వచ్చేదో తెలియదు. డ్యూటీలకు వెళ్ళి ఫ్యాక్టరీలో కావచ్చు, గనుల్లో కావచ్చు, ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ప్రైవేటు సంస్థలు కావచ్చు, బిడ్డలకి తల్లిదండ్రులు ఎప్పుడు లేచిపోతున్నారో ఎప్పుడు వస్తున్నారో డ్యూటీ నుంచి తెలియని పరిస్థితి. ఎందుకంటే వేకునే తెల్లారుజామున వెళ్ళిపోవాలి, రాత్రికి ఏ టైంలో వచ్చి పడుకోవాలి. 13 గంటలంటే సరైనటువంటి వ్యవస్థలు లేక, సరైన ఈఎస్ఐ లేక, సరైన ఈపీఎఫ్ సరైనగా లేక, ఉద్యోగ భద్రత సరిలేక ఇబ్బంది పడుతూ ఉంటే, ఆరోగ్యం క్షీణిస్తూ పోతున్నా కూడా అధికారులు పట్టించుకోని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటే, అయితే ఇప్పుడు మళ్ళా 13 గంటలు పని చేయమంటే ఎంతవరకు కరెక్ట్? 8 గంటల పని చేయాలి, పౌర హక్కు ఉంది ఇది. కాబట్టి ప్రభుత్వ సంస్థ కావచ్చు, ప్రైవేట్ సంస్థ కావచ్చు, అదేవిధంగా ఎలాంటి విధానంలో పనిచేస్తున్నటువంటి స్కిల్ కానీ, అన్స్కిల్ కానీ, సెమీ స్కిల్ కానీ ఎవరైనా సరే ఉద్యోగ భద్రత కల్పించాలి. కాబట్టి వాళ్ళకి 8 గంటలు మాత్రం పనిచేయాలి అనే విధానంలో ఆయన తీసుకొని రావడం జరిగింది. రాజ్యాంగంలో ఆర్టికల్ 14, 16, 24 ప్రకారం మీరు గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఏం రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే, ప్రభుత్వ సంస్థ 9 నెలల పై నుంచి 3 సంవత్సరాల లోపల పని చేసిన ప్రతి ఒక్కరికి పర్మనెంట్ వర్కర్ లాగా వారికి వేతనాలు ఇవ్వాలి. వర్కర్ 9 నెలలు దాచి 3 సంవత్సరాల లోపల పని చేస్తే వాడికి పర్మనెంట్ గా ఇవ్వాల్సినటువంటి విధానము గవర్నమెంట్.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.